ఉంది అంటే అది నిజమైన జీవితం. అంటే కొన్ని నేను క్షమించాలి, నా చిన్నతనంలో నేను ఒక ప్రశ్న వేసుకుంటూ ఉండేవాడిని. ఎంతో మంది పుడతారు కదా, వీళ్ళందరూ చచ్చిపోతుంటారు, ఏమిటి ప్రయోజనం ఈశ్వర అనుకునేవాడిని. అంటే నాకు అప్పుడు ఈశ్వరు అన్నవారు, 1,00,000 మంది పుట్టి చచ్చిపోయారనుకో, అందులో ఒక గొప్పవాడు ఉంటాడు, వాడి కోసం వీళ్ళందరూ పుట్టాలా కావాలి, అంతే కదా. ఇప్పుడు రాముడి వంశం చూశారనుకోండి, రాముడి కోసమే ఆ వంశం వచ్చింది. ఇంకా రాముడి తర్వాత ఎవరైనా వచ్చారా అంత పేరు గల వాళ్ళు? రాముడి ముందు ఏదో పేరు, అంటే రాముడి ముందు ఎందుకు పేరుందంటే ఆ పేరు ఉంది కాబట్టి ఆయన దిగాడు అక్కడికి. అర్థమవుతుందా? ఇప్పుడు జనక మహారాజు ఉన్నాడు, సీతమ్మ తప్ప ఇక మళ్ళా ఎవరైనా వచ్చిందా అంటే దీని అర్థము ఎప్పటి వరకు సీతమ్మ వచ్చిందో అప్పటి వరకు ఆ వంశంలో ఎంతో మంది వచ్చారు, చనిపోయారు ఈవిడ కోసం. ఇది జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ నిజంగా ఆ దివోదాసు పరిపాలన మనకు కళ్ళారా చూడొచ్చు. ఎందుకంటే ఈ వారణాసి క్షేత్రమును రాజధానిగా చేసుకుని సమస్త దేవతలు భయపడేలా చేశాడు. కాబట్టి ఇప్పుడు ఈయన కూడా అలాగే చేస్తున్నాడు. అసలు ఎవరు వెళ్ళలేదు, ఇన్ని దేశాలకు వెళ్ళాడు. అసలు అంటారు చాలా మంది ఆయనకి అసలు మాట్లాడని మాట రాదు, మాట అవసరం లేదు, భగవంతుడి భాష మౌనం. ఎన్ని ఎన్ని దేశాలకు వెళ్ళాడు, ఎన్ని కంట్రీలు తిరిగా, ఇంతవరకు ఏ ప్రధానమంత్రి తిరగలేదు అలా. ఏ ప్రధానమంత్రి ఎన్ని డెసిషన్ అంటే మీరు అంటే నాకంటే ముందు మీరు ఉన్నారు కాబట్టి మనం పుట్టినప్పటి నుంచి డబ్బు కాగితాలు మార్చిన వాడే లేడు ఇంతవరకు, అవునా కదా? ఈ డబ్బు కాగితాలు మార్చిన నేను అప్పుడు అనుకున్నాను, ఈయన్ని ఉంచుతారా లేకపోతే ఇబ్బంది పెడతారా, ఎందుకంటే ఒక రోజు ఇబ్బందికే మనము చాలా యుద్ధాలు చేస్తారు మన వాళ్ళు. అటువంటిది రాత్రి 11 గంటలకి వెళ్ళి ఏటీఎం దగ్గర నిలబడుకొని ఒక 2,000 డ్రా చేసుకొని, మళ్ళీ 1 గంట తర్వాత ఒక 2,000 డ్రా చేసుకొని, అలా ఒక సంవత్సర రోజులు అవసరపడ్డారు జనాలు. అంటే ఉన్న డబ్బు మొత్తం ఏ మార్చేస్తారు. ఇది ఎంత పెద్ద విషయమో చూడండి. అలాగే 2 సంవత్సరాలు కరోనా వచ్చి మూసేస్తే ఏకధాటిగా పరిపాలన చేశారు. మనం ఆ దివోదాసు చూడకపోవచ్చు, ఈయనది మనం కానీ పరిపాలన చూసుకుంటే ఆ వారణాసి క్షేత్రం నుంచి ఈయన నిలబడ్డాడు కాబట్టి ఇంత గొప్పగా ఆయన చేస్తున్నాడు. మానవులు గొప్ప చారిత్రాత్మక చేస్తారు. అలాగే మానవులు సకల కార్యములలో గొప్ప శారీరక బలముతో, గొప్ప నైతిక బలముతో, గొప్ప దృఢత్వంతో ఉంటారట. అంటే ఏమిటి ఆ దృఢత్వం అంటే చూడండి, అక్కడ కురువంశంలో ద్రౌపదికి వస్త్రాపహరణ జరుగుతుంది. అక్కడ భీష్మ పితామహ, విదురుడు, ద్రోణాచార్యుడు, ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ నువ్వు దాసి అన్నారు. ఇంకా అక్కడ ఎవ్వరు ఒక్కరు కూడా అనకూడదు, కానీ ద్రౌపదికి సపోర్ట్ చేసే వాళ్ళే లేరు. అటువంటి పరిస్థితిలో కూడా అయ్యో నా 5 మంది భర్తలు ఇక్కడ దాసులైపోయారు, గొప్ప గొప్ప భీష్మ పితామహ వీళ్ళందరూ కూడా ఇప్పుడు మాట మాట్లాడే పరిస్థితిలో లేరు, ఇక నేను గమ్మునుంటే బాగుండేమో అనుకోవాలి కదా ఆవిడ. అలా అనుకున్నారు వాళ్ళందరూ. కానీ ఆవిడ నేను కాను, నేను దాసిని కానని ప్రతిఘటించింది. అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం? ఆవిడ లోపల ఉన్నటువంటి మానసిక ధైర్యం. ఎందుకంటే ఆవిడ ధర్మాన్ని స్వీకరించి వచ్చింది. అర్థమైందా? కాబట్టి ఎవరైతే ధర్మంగా ఉంటాడో, సంపూర్ణమైన ధర్మంగా ఉంటాడో వాడు దేవతలు రాసే రాతను తిరగాస్తారు. అంటే మంచిగా వెళ్తే పర్వాలేదు, ఇదే అనమాట. అంటే ఈ కార్యము అంత గొప్ప వస్తుంది. ప్రతి కార్యము మానవులకు దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి గొప్ప విజయం వస్తుంది. అంటే మూడోసారి రాదేమో బీజేపీ అనుకున్నారు, కానీ ఏదో ఒక విధంగా వచ్చింది. ఇది అన్నమాట. అంటే మనం ఎవరమైతే ధర్మాన్ని పట్టుకుంటామో వాడికి ఎన్ని ఆపదలు వచ్చినా సరే వాడు గెలిచి తీరుతాడు. అంటే మనకి రాముడు చూడండి, కైకే చెప్తుంది 14 సంవత్సరాల వనవాసాన్ని. పాపం అలా వెళ్ళాడో లేదో వాళ్ళ నాన్న చనిపోతాడు, అందరూ బతిమలాడతారు, ఇంకొద్దు నాయన వచ్చేసి వెనక్కి. కైకే కూడా చెప్తుంది, నేనే కదా వరాలు ఇచ్చాను, వెనక్కి తీసుకుంటాను, కానీ మాట ఇచ్చాను అని వెళ్తాడు. 14 సంవత్సరాలు వనవాసం చేస్తాడు. ఈ రోజుకి మనము జై శ్రీరామ్ అనే మాటలు ఆయన పుచ్చుకున్నాడు. సముద్రం దగ్గరికి వెళ్ళి చాలా మంది చూశాను నేను వీడియోలో, అక్కడికి వెళ్ళి శ్రీరామ్ అని రాస్తే అప్పటిదాకా వచ్చే అలలు కూడా ఆ పేరు దాటి వెనక్కి రావు. అంటే ఆ పేరుకి అంత గొప్ప ఉంది. ఎందుకంటే వశిష్ఠుడు పెట్టిన పేరు రామ. ఎక్కడ చూడండి, మనకి మహాభారతంలో కుంతి చెప్తుంది, ఆవిడ అమ్మ మాకు ఒక దానం దొరికింది అంటారు. దానం దొరికిందంటే ఆవిడ అనుకుంది పోనీలే వీళ్ళు అడుక్కోలే, వీళ్ళు భిక్షకు వెళ్ళారు, ఏదైనా దొరికిందేమో అనుకొని ఐదుగురు పంచుకోండి అంటుంది. అంటే తల్లి మాట కోసము ద్రౌపదిని 5 మంది చేసుకుంటే ద్రౌపది కూడా నేను ఒకవేళ ఒక్కరినే చేసుకుంటే నా అత్త మాట పోతుంది ఇక్కడ. అర్థమవుతుందా? ఇది కోడలంటే. ఆవిడ నేను ధర్మంగా ఒక కాలంలో ఒకరితోనే ఉంటాను, అలా ఉండి ధర్మంగా ఉంటాను, అగ్ని సాక్షిగా అలా నేను ఉంటాను. అంటే మీకు చాలా మందికి తెలియని ఒక రహస్యం చెప్పనా, చాలా మందికి వస్త్రాభరణంలో ద్రౌపదికి జరిగిందని అనుకుంటారు కదా, దానికి ఎన్నో